హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, R R B coaching centre అండి. ఓకే, రైల్వే జాబ్కి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అండి. మనకి ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి లేదు నేను ఐటీఐ చేశాను అనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, నా టార్గెట్ రైల్వే జాబ్ అనుకున్న వాళ్ళకి మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. మనకి రైల్వేలో గ్రూప్ డి, రైల్వే గ్రూప్ డిలో మనకి thirty two thousand four thirty eight పోస్టులు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకే, దాని క్వాలిఫికేషన్ వచ్చి tenth class tenth class pass అయిన వాళ్ళు ఎలిజిబులే, అలాగే ఐటీఐ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబులే. ఓకే, ఐటీఐ చేసిన వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అండి. అలాగే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి రైల్వే జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. ఓకే, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, మన ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో రేపు పద్దెనిమిదో తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఆ కొత్త బ్యాచ్కి ఎవరైతే జాయిన్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, సబ్జెక్ట్ అనేది బేసిక్ లెవెల్ కానుండి మీకు చెప్పడం జరుగుతుంది. ప్రీవియస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్లో ఎలా ఉంది, ఓకే అనేది ఆ వర్షన్లో మిమ్మల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, మనకి మంచి నోటిఫికేషన్ అండి ఇది రైల్వేలో. ఓకే, చాలామంది ఈ notification okay tenth class qualification కదా అని లైట్ తీసుకుంటున్నారు. ఓకే, ఆ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద మనం రైల్వే జాబ్లో ఎంటర్ అయిన తర్వాత మనకి జీడీసీ ఎగ్జామ్స్ అని ఉంటాయి, డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ఉంటాయండి లోపల. ఓకే, ఓన్లీ రైల్వే ఎంప్లాయీస్కి మాత్రమే ఉంటాయి. దాంట్లో ఆ జీడీసీ ఎగ్జామ్లో టీసీలు ఉంటాయి, స్టేషన్ మాస్టర్స్ ఉంటాయి, గూడ్స్ గార్డ్స్ ఉంటాయి, ఓకే మన టెక్నీషియన్స్ ఉంటాయి. అలా మన గ్రేడ్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఈ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద మనం జాబ్ కొట్టి ఇది భారీ notification thirty two thousand four thirty eight పోస్టులు అండి. ఇంకా నోటిఫికేషన్ కూడా అంటే ఏదైతే పోస్టులు ఉన్నాయో ఇప్పుడు థర్టీ టూ థౌజండ్ అనేది ఇంకా పోస్టులు ఇంక్రీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. చాలామంది అంటే మనకి ఏజ్ లిమిట్ కూడా ఆఫ్టర్ కరోనా తర్వాత ఈ నోటిఫికేషన్ తీయడం అండి. మనకి last notification two thousand eighteen nineteen notification. ఆ నైన్టీన్ నోటిఫికేషన్ వదిలిన తర్వాత ఏమైంది, కరోనా కరోనా రావడం వల్ల టూ థౌజండ్ నైన్టీన్ నోటిఫికేషన్ మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయడం జరిగింది, జాబ్లోకి వెళ్ళడం జరిగింది. ఓకే, ఆఫ్టర్ కరోనా తర్వాత railway group D notification ఇదే అండి నోటిఫికేషను. ఓకే, దానివల్ల మీకు ఏజ్ లిమిట్ కూడా పెంచడం జరుగుతుంది. మనకి ఏజ్ లిమిట్ వచ్చి eighteen eighteen to thirty six వరకు ఓసీ క్యాండిడేట్స్, ఓకే, ఓసీ క్యాండిడేట్స్కి age eighteen to thirty six వరకు ఉంటుందండి. అలాగే ఇది నెక్స్ట్ బీసీ వాళ్ళండి. బీసీ క్యాండిడేట్స్కి ప్లస్ త్రీ అండి, అంటే థర్టీ నైన్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. ఓకే, అలాగే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుంది, అంటే ఫార్టీ వన్ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. చాలా మంది టెన్త్ క్లాస్ నోటిఫికేషన్ కదండి, మాకు టెన్తే ఉంది, మాకు ఏజ్ బార్ అయిపోతుంది అనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండదండి. ఎందుకంటే ఆఫ్టర్ కరోనా తర్వాత అంటే మనకి టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి దాన్ని మనకి ఏజ్ లిమిట్ పెంచడం జరుగుతుంది. నెక్స్ట్ రిక్రూట్మెంట్లో ఈ ఏజ్ లిమిట్ అనేది ఎక్స్టెండ్ చేయడం ఉండదు, అది బాగా గుర్తుంచుకోవాలి. ఓకే, ఏజ్ బార్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, మనకి ఓసీ క్యాండిడేట్స్కి థర్టీ సిక్స్ వరకు ఉంది, బీసీ క్యాండిడేట్స్కి థర్టీ నైన్ వరకు ఉంది, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫార్టీ వన్ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంది. ఓకే, మీకున్న టయాన్ని కొంచెం టయాన్ని మాకు స్పెండ్ చేయండి, మీతో జాబ్ కొట్టించే బాధ్యత మాది. ఓకే, ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చాలా మంది ఎగ్జామ్ ప్యాటర్న్ తెలియదు, మీకు దానికి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, ఒక క్లియర్గా ఒకసారి చెప్తాను. మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేప్పటికి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. మనకి Telugu మీడియంలో రాసుకోవచ్చు, అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా ఎగ్జామ్ ఉంటుంది. మన ఓన్ లాంగ్వేజ్లో మన ఎగ్జామ్ రాసుకోవచ్చు. హండ్రెడ్ మార్క్స్ కంటే ఎగ్జాము. ఓకే, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అలాగే జనరల్ స్టడీస్ జనరల్ స్టడీస్ ఉంటుంది, అలాగే మనకి జనరల్ సైన్స్ ఉంటుంది. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ అంటే అర్థమెటిక్ ఎంత వెయిటేజ్ ఉంది, రీజనింగ్ ఎంత వెయిటేజ్ ఉంది, జనరల్ సైన్స్లో ఎంత వెయిటేజ్ ఉంది, అలాగే జీకేలో ఎంత వెయిటేజ్ ఉంది అనేది మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తాను నేను. ఓకే, మీకు ఈజీగా జాబ్ కొట్టే అవకాశం అండి ఇది. Negative mark one by three negative marking ఉంటుంది, అంటే ప్రతి మూడు తప్పులు కూడా ఒక మార్కు పోవడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే టెన్త్ క్లాస్ జాబ్ మీద జాబ్ కొట్టాలనుకుంటున్నారో ఓకే వారికి మటుకి ఇది గొప్ప అవకాశం అని చెప్తున్నాను. ఓకే, చాలా మంది లాస్ట్ ఇయర్ వరకు కూడా ప్రిపేర్ అయ్యి ఓకే ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి ఓకే చాలా మంది ప్రైవేట్ జాబ్లో జాయిన్ అయిపోయి జాబ్లు చేసుకుంటున్నారండి. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఓకే, మీ అంటే కొంతమందికి ఇంట్లో పరిస్థితులు బాగాక ఇవన్నీ ఉండొచ్చు, కానీ ఇది మనకి అరవై సంవత్సరాల లైఫ్ అండి. ఓకే, జీవితం లైఫ్ ఇది. ఒక సిక్స్ మంత్స్ కానీ మీరు దీనికి స్పెండ్ చేసుకుంటే ఓకే, ఎవరైతే ఒకవేళ ఇంట్లో పరిస్థితి బాగాలేదండి, నేను సపరేట్గా ఖచ్చితంగా జాబ్కి వెళ్ళాల్సిందే అనుకున్న వాళ్ళు ఈవినింగ్ బ్యాచ్, అలాంటి వాళ్ళకి ఈవినింగ్ బ్యాచ్ సపరేట్ బ్యాచ్ ఒకటి ఉంటుంది. Okay, evening six to nine వరకు ఈవినింగ్ బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ని ప్రిఫర్ చేసుకోండి మీరు. ఓకే, మీకు బేసిక్ లెవెల్ కాడ నుండి నాకు అర్థమెటిక్ టచ్ లేదండి, రీజనింగ్ టచ్ లేదండి, నాకు మ్యాథ్స్ భయం అండి అనుకున్న వాళ్ళకు కూడా బేసిక్స్ లెవెల్ కాడ నుండి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, మీతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. మాకు సీనియర్ faculty ఉంటారండి. ఓకే, ఏ సబ్ వాళ్ళు చెప్పే నోట్స్, మీ ఎగ్జామ్స్ పెట్టే క్వశ్చన్ పేపర్స్ మీరు చెక్ చేసుకోండి. ఎగ్జామ్ రాసిన తర్వాత ఖచ్చితంగా దాంట్లో ఉండి బిట్ మిస్ అవ్వదు. ఓకే, మనం అది ప్రిపేర్ అవ్వకపోతే మీరు ఎన్నిసార్లు ప్రిపేర్ అయినా, ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినా కానీ జాబ్ రాదు. ఓకే, మీరు ఇంట్రెస్ట్ పెట్టాల్సింది ఈ సిక్స్ మంత్స్ గట్టిగా ఫోకస్ చేసి ఇంట్రెస్ట్ పెడితే ఖచ్చితంగా రైల్వే జాబ్ మీ సొంతం అవుతుంది. ఓకే, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మాది EXCELLENT COACHING INSTITUTE VIJAYAWADA, Eluru రోడ్లో ఉంది. ఏలూరు రోడ్డు సీతారాంపురం సిగ్నల్ దగ్గర. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కాల్ చేయండి. ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా all the best friends. Thank you.